Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి నా dressing table organisation video అనమాట. సో నాకు డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్లో ఒకటి ఉందన్నమాట. సో దాన్ని నేను ఎలా ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసి బెడ్రూమ్లో ఒక కార్నర్కి ఇలా బెడ్రూమ్లో ఒక కార్నర్కి ఉందన్నమాట. సో ఇది నా డ్రెస్సింగ్ టేబుల్ అనేది. సో ఫైనల్గా ఈ dressing table organisation ఎలా చేసుకుంటాను ఏంటి అనేది ఈరోజు వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో ఇది అనమాట డ్రెస్సింగ్ టేబుల్. సో ఫైనల్గా దీన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను ఏంటి అనేది ఈరోజు వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే నా డ్రెస్సింగ్ టేబుల్ ఇలా ఉంది. సో క్లీన్గా నీట్గా ఎలా చేస్తాను.
ఇక్కడ వచ్చేసి పై కార్నర్లో అనమాట. సో ఇక్కడ నేను పై కార్నర్లో అయితే పర్ఫ్యూమ్ పెట్టాను. ఇంకా ఆముదం నూనె, కొబ్బరి నూనె, ఫోటో డబ్బాలు ఇలాంటివి ఏమైనా డబ్బాలు ఉంటే అక్కడ పై కార్నర్లో పెట్టేస్తాను అనమాట. సో ఇంకా నేను ఆయిల్ అవి ప్రిపేర్ చేసుకుంటాను కదా హెయిర్కి, సో ఆయిల్ అవన్నీ ఇక్కడ నేను పైన అనేది ఇలా నీట్గా పెట్టుకుంటాను అనమాట. ఎలా అంటే ఆయిల్ టైప్లో ఉన్నాయి, ఇంకా పర్ఫ్యూమ్ టైప్లో ఉన్నాయి అయితే పైనే అరేంజ్ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి సెకండ్ కార్నర్లో అనమాట. సెకండ్ కార్నర్లో వచ్చేసి సో ఇక్కడ నేను ఈ బాక్సెస్ చూపిస్తున్నాను చూడండి. ఈ బాక్సెస్ వచ్చేసి డేట్స్కి కానీ ఇంకేమైనా బిస్కెట్స్ అలాంటివి తెచ్చినప్పుడు వస్తూ ఉంటాయి అనమాట. వాటిని అయితే నేను పడేయకుండా ఇలా నీట్గా క్లీన్గా వాష్ చేసేసుకొని ఇంకా వాటిలో నేను ఏం చేస్తానంటే ఇంకా ఫంక్షన్ వేర్ రబ్బర్ బ్యాండ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, సో అవన్నీ వచ్చేసి దీంట్లో పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో ఇలా పెట్టి ఇంకా ఇంకా ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్స్ అన్నీ ఇలా పెట్టేసి ఇంకా డబ్బాని క్లోజ్ చేసేస్తూ ఉంటాను అనమాట. సో ఇలా క్లోజ్ చేసినప్పుడు అది క్లోజ్ అయిపోతుంది. యాక్చువల్గా నేను ఒక హ్యాండ్తో వీడియో తీసుకుంటూ ఒక హ్యాండ్తో క్లోజ్ చేస్తున్నాను అనమాట, అందుకనే కాలేదు. సో ఇప్పుడు ఫైనల్గా ఇలా క్లోజ్ అయితే అయిపోయింది. సో ఆ బాక్స్ని ఇంకా ఇంకొక ఒక కార్నర్లో పెట్టేశాను. అండ్ సెకండ్ వన్ వచ్చేసి అలానే ఇంకొక బాక్స్ తీసేసుకుని దాంట్లో టిక్ టాక్స్ టిక్ టాక్స్ ఉంటాయి కదా, అవి తీసేసుకొని ఇందులో పెట్టేస్తూ ఉంటాను అనమాట. యాక్చువల్గా మా ఇంట్లో ఎన్ని టిక్ టాక్స్ తెచ్చినా సరిపోవు అనమాట. మా పాప స్కూల్కి వెళ్తూనే ఉంటుంది, టిక్ టాక్స్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తూనే ఉంటుంది. సో ఫైనల్గా మళ్ళీ ఇంకా టిక్ టాక్స్ తెచ్చేసుకొని వాటిని కూడా ఇంకా బాక్స్లో పెట్టేసి క్లోజ్ చేసేసి ఆ బాక్స్ పైన దీన్ని పెట్టేశాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇది ఇంకొక బాక్స్ అనమాట. ఇలా చాలా అంటే డేట్స్కి కానీ ఇంకా బిస్కెట్స్కి ఇలాంటి వాటికి మనకి ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ వస్తూనే ఉంటాయి. బా కాకపోతే మనం దాంట్లో ఫుడ్ ఐటమ్స్ పెట్టకపోయినా ఇలా క్లిప్స్ కానీ ఇలాంటివి పెట్టుకోవడానికి మంచి యూస్ఫుల్ ఉంటాయి అన్నమాట. సో అందుకనే నేను ఈ బాక్స్ కూడా క్లీన్ చేసేసి ఇంకా హెయిర్ క్లిప్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక దాంట్లో అన్నట్టు పెట్టేశాను. సో ఇలా క్లీన్గా నీట్గా పెట్టేసి ఏంటంటే మనం ఎప్పుడైనా తీసుకున్నా కానీ మనకి ఇవి ఎక్కడున్నాయి ఏంటి అనేది వెంటనే అర్థమవుతుంది. అండ్ వాటిని తీసేసుకొని మనం పెట్టేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి శారీ పిన్స్ అండ్ పినిసిలు. మనకి శారీకి ముఖ్యంగా పిన్ ఇంకా సేఫ్టీ పిన్స్, ఇంకా ఇలా సేఫ్టీ పిన్స్ ఇవైతే ఖచ్చితంగా అవసరం కదా. సో ఇది కూడా ఒక చిన్న బాక్స్ వచ్చిందనమాట దేనికో. సో దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి దాంట్లో కూడా ఇలా సేఫ్టీ పిన్స్ ఇంకా శారీ పిన్స్ ఇలా అయితే అరేంజ్ చేసేసాను. అండ్ ఆ తర్వాత దాంట్లో వచ్చేసి నెయిల్ పాలిషెస్. నేను పెద్దగా ఎక్కువ ఏం పెట్టను, పెట్టినా కానీ ఎక్కువ టమాటా రెడ్ కలర్ అండ్ ఇలాంటివి పెడుతుంటాను అనమాట. ఈ మధ్యన కొంచెం డిఫరెంట్గా తీసుకుంటూ ఉన్నాను. And nail polish, nail polish shining and remover ఇవన్నీ ఒక దగ్గరనే పెడుతూ ఉంటానన్నమాట. సో ఎక్కువ ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు నేను దాన్ని యూస్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ వాచ్, ఇంకా వాచ్ కూడా పెడుతూ ఉంటాను. సో నేను ఇప్పుడు ప్రజెంట్ పెట్టుకున్న వాచ్ ఉంది కదా, సో అదే అనమాట. సో ఆ వాచ్ బాక్స్ కూడా ఇక్కడ పెట్టేసి ఇంకా దాన్ని పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇది లాస్ట్ కార్నర్ అనమాట. ఇంకా ఈ లాస్ట్ కార్నర్లో ఏం చేస్తానంటే పిల్లలకి యూజ్ అయ్యేవి నేను ఎక్కువగా పెడుతూ ఉంటానన్నమాట. ఫైనల్గా ఇక్కడైతే నా హెయిర్ రింగ్స్ అనమాట. సో నాకు రింగ్స్ అంటే ఎక్కువ ఇష్టం. హెయిర్ రింగ్స్ రింగ్ టైప్లో ఉన్నాయి, చాలా ఇష్టం అనమాట. సో కాకపోతే అన్నీ సెట్ కావు, కొన్ని కొన్ని చూసి తెచ్చుకుంటూ ఉంటాను. సో అలా కొన్ని అయితే తెచ్చుకొని దాన్ని కూడా ఒక బాక్స్లో అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి పాప, మా పాపకి రిబ్బన్స్ వేస్తూ ఉంటాను కదా, ఆ రిబ్బన్స్ ఆ రిబ్బన్స్ ఇంకా అవి రెండు ఇక్కడ పెట్టేశాను. అండ్ కొన్ని చిన్న చిన్న మిర్రర్స్, అంటే మన కళ్ళలో ఏదైనా పడ్డా ఇంకా మనం దగ్గర నుంచి చూసుకోవాలనుకుంటే మిర్రర్ యూజ్ అవుతుందని అది పెట్టాను. అండ్ ఇక్కడ బాడీ లోషన్, అంటే పిల్లలకి ఇప్పుడు చలికాలం కదా, లోషన్ అవసరం ఉంటుందని చెప్పేసి నవ్య బాడీ లోషన్ తీసుకున్నాను అనమాట, నివ్య. సో ఈ బాడీ లోషన్ అనేది ఇక్కడ పెడుతూ ఉంటాను. ఒకవేళ నేను అంటే మా పాపకు అందుతుంది, సో తను తను తీసుకొని పెట్టుకోవడానికైనా ఉంటుందని చెప్పేసి నేను నివ్యా బాడీ లోషన్ అయితే తీసేసుకున్నాను. అండ్ ఇక్కడ బాడీ లోషన్స్, ఇంకా పిల్లలకు సంబంధించిన, బాబుకు సంబంధించిన కొన్ని లోషన్స్ అండ్ పాండ్స్ ఇలాంటివన్నీ ఇక్కడ పెడుతుంటాను. వాళ్ళకి అంటే ఫ్రెష్ అప్ కాగానే వాళ్ళే పెట్టేసుకుంటారని చెప్పేసి ఇక్కడ పెట్టు పెడతానమాట. ఫైనల్గా అయితే ఇలా పెట్టేశాను. ఇంకా పైనుంచి కింది కార్నర్ వరకు ఇలా నీట్గా ఉంటుందన్నమాట. మనకి ఎప్పుడు ఏది కావాలన్నా వెతకకుండా ఫాస్ట్గా దొరికేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ డోర్ని క్లోజ్ చేశాక ఇంకా కింది ర్యాక్స్ ఉంటాయన్నమాట. సో ఫైనల్గా డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇలా ఉంటుంది. అండ్ దాని తర్వాత ఇంకా కింద త్రీ ర్యాక్స్ అనేవి ఉంటాయి. సో ఇంకా ఈ త్రీ ర్యాక్స్లో అయితే నేను ఏం పెడతాను అనేది చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డ్రెస్ అయితే మన దగ్గరలో ఉన్న వస్త్ర బొటిక్ అని ఉంటుంది, దాంట్లో స్టిచ్ చేశాను, స్టిచ్ చేయించాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టిక్కర్ ప్యాకెట్స్. సో యాక్చువల్గా స్టిక్కర్ ప్యాకెట్స్ పెట్టేంత బాక్స్ అయితే నా దగ్గర ఇంతవరకు లేదండి. సో కాకపోతే దీంట్లో పడతాయేమో అని ఒక ట్రై చేస్తూ ఉన్నానన్నమాట. సో కాకపోతే అవి పట్టలేదు, ఇంకా అవి పట్టట్లేదు. సో సర్లే అని ఇంక ఇవన్నీ ఒక దగ్గర పెట్టేసి ఇంకా దానికైతే నేను రబ్బర్ బ్యాండ్ పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా కింద కార్నర్లో ఉంటుందని చెప్పింది కదా, దీంట్లో ఏంటంటే మేము డైలీ యూస్ చేసేసే అంటే డైలీ కోమ్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్, అదే రబ్బర్ బ్యాండ్స్ అంటున్నా, కోమ్స్ అండ్ స్టిక్కర్స్, ఇంకా తిలకం ఉంటుంది కదా, తిలకమ్స్, ఇంకా అవి సన్ స్క్రీన్స్, ఇంకా నేను డైలీ ఫ్లక్కర్ పెట్టుకుంటూ ఉంటాను కదా, హెయిర్ ప్యాక్ పెట్టడానికి ఫ్లక్కర్ యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఆ ఫ్లక్కర్ అండ్ పిల్లలకి పౌడర్ బాక్సెస్ అండ్ ఈ బా ఈ బాక్స్లో వచ్చేసి నా డైలీ యూజ్ బ్యాంగిల్స్. నేను ఎక్కువగా సింగిల్ బ్యాంగిల్ వేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. సో అలా సింగిల్ బ్యాంగిల్ పెట్టడానికి ఒక బాక్సెస్ ఇలా అరేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది క్లోజ్ అయిపోయాక ఇంకా కింది ర్యాక్లో వచ్చేసి ఇంకా ఇవి చూడండి, ఇవి వచ్చేసి నా థ్రెడ్ బ్యాంగిల్స్. నేను ఎక్కువ థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తూ ఉంటాను. సో థ్రెడ్ బ్యాంగిల్స్ కోసం కొన్ని ఐటమ్స్, ఇంకా థ్రెడ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ నేను ఈ కింది ర్యాక్లో అనేది పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో ఫైనల్గా డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇలా అయితే నేను ఆర్గనైజ్ చేసేసుకుంటూ ఉంటాను. అండ్ ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఇంకా మాకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఉంది. సో దాంట్లో ఏం చేస్తానంటే, అంటే నా జ్యువెలరీ అంటే వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఇవన్నీ ఉంటాయి కదా, అవి వచ్చేసి నేను దాంట్లో lipsticks, one one gram gold jewellery, ఇంకా వచ్చేసి మేకప్ సామాన్ అవన్నీ నేను నా మాస్టర్ బెడ్రూమ్లో అయితే పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఫైనల్కి నా నా dressing table organisation అయితే నేను ఇలా నీట్గా నీట్గా చేసుకున్నాను. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో కూడా వన్ గ్రామ్ గోల్డ్ ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ కూడా చాలా నీట్గా చేసుకున్నాను అనమాట. అది ఇంకో వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు వస్తాయి. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.